మెదక్ జిల్లా కొల్చారం మండలం రెసిడెన్షియల్ స్కూల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ సత్యకుమారి, పంచాయతీ సెక్రటరీ అంజయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన కల్పించిన ప్రిన్సిపల్ సత్యకుమారి మాట్లాడుతూ నీరు నిల్వ ఉండే ఏ పరికరమైనా స్కూల్ ఆవరణలో ఉండకూడదని, డ్రైనేజ్ క్లీన్ గా ఉంచాలని, ఇంటి పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల బీట్ ఆఫీసర్ ధనలక్ష్మి, పంచాయతీ కార్యదర్శి అంజయ్య, ఫీల్డ్ అసిస్టెంట్ అంజయ్య, ఆశా వర్కర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణ సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో పంచాయతీ కార్యదర్శి వారి సహకారంతో స్వచ్ఛదనంలో భాగంగా శ్రమదానం మరియు మొక్కలు నాటే కార్యక్రమం ఈరోజు చేపట్టాము. దీనిని మేము కొనసాగిస్తామని హామీ ఇస్తున్నాము.
గ్రామ పంచాయతీ పరిధిలోని కొల్చారం గ్రామ పంచాయతీ పరిధిలోని అన్ని ఇన్స్టిట్యూషన్స్ లోపల గ్రామ పంచాయతీ పరిధిలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మూటలు తీపియడం, గడ్డి తీసివేయడం, పరిశుభ్రత గురించి ఇంటి పంట తిరిగి అవగాహన కల్పించడం, మరియు చెట్టు నాటడం, మరియు వాటర్ ట్యాంక్ క్లీన్ చేపించడం, ఇవన్నీ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ పని రోజు ఉండేదే, అయినా స్పెషల్గా ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం 5/8/2024 నుంచి 9/8/2024 వరకు 5 రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నాం. ఇందులో ఇటు కార్యక్రమం కొనసాగిస్తామని, కంపల్సరీ కొనసాగిస్తామని ఇటు కార్యక్రమంలో అందరూ పాల్గొనేందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.